హలో అండి, ఈరోజు నేను నా కిచెన్లోకి కొన్ని కిచెన్ ఐటమ్స్ కావాలైతే నేను డీమార్ట్కి అయితే వెళ్దామని చెప్పి డీమార్ట్కి అయితే వెళ్ళానండి. ఓన్లీ కిచెన్ ఐటెం కోసమే నేను డీమార్ట్కి వెళ్ళాను. అక్కడైతే మనకు కావాల్సింది తక్కువ రేట్లకే మనకి వచ్చేస్తాయని చెప్పి నేనైతే డీమార్ట్కి వెళ్ళానండి. అసలు అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ ఐటము ఎంతెంత కాస్ట్ పడ్డాయో అనేది మొత్తం క్లియర్గా నేను మీకు ఈ వీడియోలో అయితే చూపించేస్తాను. మీరైతే ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీకు డీమార్ట్లో ఎంత కాస్ట్ ఏం పడుతున్నది అనేది మొత్తం మీకు ఈ వీడియోలో తెలిసిపోయింది. బయట బెటరా డీమార్ట్లో బెటరా అనేది ఈ వీడియోలో అయితే మీకు తెలుస్తుంది. నచ్చితే మీరు డీమార్ట్కి వెళ్ళి ట్రై చేయొచ్చు కదా. కాబట్టి స్కిప్ చేయకుండా అయితే మీరు ఈ వీడియోని లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఫుల్ video మీకైతే అప్లోడ్ చేసేస్తున్నాను. ముందుగా welcome to my channel Baanu tho fashion muchatlu.
You found the one, you should never give her up. I think it's the way life changes when in love, yeah. I surround my soul with the positivity. That's why I don't worry about the things that I don't see, yeah.
DMart మన బడ్జెట్కి సంబంధించిన మార్ట్. ఎన్నిసార్లు వెళ్ళినా ఎంతమంది జనాలు ఉంటారండి. ముందుగా డీమార్ట్లో అయితే ఈ కడాయి అయితే నేను చూశాను. ఈ కడాయి నాకు బాగా నచ్చింది. ఇది 3 సెట్లు కలిపి ఒక బాక్స్ ఐటెంలా ఇచ్చారండి. ఇవి 3 కలిపి 1499 రూపాయలు, అంటే 1500 రూపీస్ అన్నమాట. ఇది 3 కలిపి ఒక బాక్స్ ఐటెంలో ఇచ్చారు. ఈ 3 కలిపి 1500 రూపీస్. తర్వాత ఈ కడాయి అయితే నేను చూశానండి. ఈ కడాయి వచ్చి 400 రూపీస్ పడింది, అంటే 399 రూపీస్, 1 రూపీ తేడా. తర్వాత అయితే ఈ తస్లా అయితే చూశాను, బిర్యానీ పాట్. ఇది బిర్యానీ వండుకోవడానికి. ఇదేమో 749 రూపీస్. ఇది ఎంఆర్పి రేట్ ఏమో దీని మీద 1145 రూపీస్ ఉంది. కానీ వీళ్ళు డీమార్ట్ రేట్కి ఏమో 750 రూపాయలకి ఇస్తున్నారు. దీంట్లో 1 కేజీ బిర్యానీ వండుకోవచ్చు. తర్వాత ఏమో ఈ కడాయి అండి, చిన్న కడాయి. ఇదేమో 279 రూపాయలు పడుతుంది. ఇది బాగానే ఉంది ఇది చూడడానికి, కానీ చాలా చిన్నదైందని చెప్పి నేనైతే చూస్తున్నాను. తర్వాత ఈ స్టీల్ తసలా అండి. ఈ తసలా వచ్చి మనకి 850 రూపాయలు పడుతుంది, 1 రూపీ తక్కువ. ఇది బయట రేట్లేమో దీని మీద 1120 రూపాయలు అని ఉంది. వీళ్ళు డీమార్ట్ రేట్కి అయితే ఇస్తున్నారు. తర్వాత ఇదేమో 499, 1 రూపీ తక్కువ, 500 రూపీస్ అండి. 500కి చాలా చిన్నదిలా అనిపించింది నాకైతే ఈ తసలా. నాకు అంత ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదనిపించింది. తర్వాత ఈ ర్యాక్లో ఉన్న ఇవన్నీ 600, 499, 599, 749, 849 అని చెప్పి రకరకాలు ఉన్నాయి. ఇవన్నీ కడాయి సెక్షన్, తస్లా సెక్షన్స్ అండి. ఇవన్నీ అవే. దీంట్లో రకరకాలు ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. కానీ మరీ అంత పెద్దవి లేవు. కానీ కేజీ, హాఫ్ కేజీ ఇవన్నీ సెక్షన్ సంబంధించిందండి. మనకైతే పెద్ద పెద్ద ఏమి ఇక్కడ 3 కేజీ, 4 కేజీ అని వండుకోవడానికి అని అలాంటివి ఏమి నాకేం కనిపించలేదు. అందుకని నుంచి నేను దీన్ని స్కిప్ చేసేసాను. తర్వాత ఇది వచ్చి కడాయి, ఇది కొంచెం రేటే ఉందండి. నాకైతే అంత బడ్జెట్ అవసరం లేదనిపించింది. ఇంకా ఇది మీరేమంటారు నాకు తెలియదు, కానీ నేనైతే బాండ్లీ అంటాను. ఇది చూడడానికి చిన్నది కనిపిస్తుంది కానీ దీంట్లో 2 కేజీస్ చికెన్ ఫ్రై చేసుకోవడానికి అయితే చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇది మనకి బాగా ఉపయోగపడిద్ది. దీని కాస్ట్ వచ్చి 499, అంటే 1 రూపీ తక్కువ 500. 500 పెట్టి ఈ కడాయి అయితే తీసుకోవచ్చు అనిపించింది. ఎందుకంటే బాగానే ఉంది, పెద్దగా ఉంది. దీనికి 500 మనం పెట్టవచ్చు. తర్వాత అయితే ఈ తవ్వ, video లో అయితే ఇది చిన్నది కనిపిస్తుంది కానీ చాలా పెద్దదండి. హోటల్లో మనం దోశ ఆర్డర్ ఇస్తే ఎంత పెద్దది వచ్చిద్దో అంత పెద్ద దోశ అయితే వచ్చిద్ది. ఇదేమో 650 రూపీస్ పడింది. నెక్స్ట్ వచ్చి ప్యాన్ అండి. ఇది చాలా బరువు ఉంది అసలు. ఎంత బరువు ఉందంటే నేనైతే మోయలేకపోయాను. ఇది అసలు దీని రేట్ కూడా అబ్జర్వ్ చేయలేదు అసలు. నేనైతే బరువు ఉందని చెప్పి ముందుగా దీన్ని పక్కనైతే పెట్టేశాను. తర్వాత ఈ ప్యాన్ వచ్చి మనకి 1 రూపీ తక్కువ 800 రూపీస్ పడుతుంది. దానికన్నా ఇది కొంచెం వెయిట్లెస్ ఉంది, బాగానే ఉంది. తర్వాత ఇది వచ్చి తాలింపులో వేసుకునే గిన్నె, ఇది 245 రూపాయలు పడింది. తర్వాత వచ్చి ఇదేమో పాలు కాచుకోవడానికండి. ఇదేమో 300 రూపీస్ పడింది, 1 రూపీ తక్కువ. ఇది బాగానే ఉంది, క్వాలిటీ కూడా బాగుంది, సైజు కూడా పెద్దగా ఉంది. నాకైతే రీజనబులే అనిపించింది. తర్వాత ఈ సెక్షన్ అంతా ఇవే ఉన్నాయి. ఇంత చిన్న దాంట్లో ఏముంటారో నాకైతే అర్థం కాలేదు. నాకైతే ఇది చాలా చిన్నది అనిపించింది. ఈ సెక్షన్లో మొత్తం ప్యాన్ సిస్టమ్ ఉందండి. మొత్తం తవ్వలు, ప్యాన్లు ఇవన్నీ ఎంతే ఉన్నాయి. 400, 500, 300, 299, 699, 799, 499 ఇవన్నీ అవేనండి. ఇంట్లో క్వాలిటీ పరంగా రేంజ్లు ఉన్నాయండి, బాగానే ఉన్నాయి అన్ని. సెక్షన్ మొత్తం క్వాలిటీకి తగ్గట్టునే రేట్లు కూడా అలాగే ఉన్నాయి. తర్వాత ఇది వచ్చి తర్వాత ఈ స్టాండ్ వచ్చి మనకి 1347 రూపాయలు పడుతుందండి. స్టాండ్ బాగానే ఉంది, మైనంగా ఉంది. దీని మీద ఎంఆర్పి రేట్ ఏమో 2595 రూపాయలు అని ఉంది. డీమార్ట్ రేట్ ఏమో ఇది. తర్వాత ఈ కర్ర వచ్చి మనకి 75 రూపాయలు ఉంది, 65 రూపాయలు ఉంది, 85 రూపాయలు ఉంది. కర్ర సైజుని బట్టి రేట్లు ఉన్నాయి. తర్వాత ఇది కూడా అలాగే ఉన్నాయండి. 150 రూపీసు, 180 రూపీసు, 190 రూపీస్ అని చెప్పి రకరకాలుగా ఉన్నాయి. సైజుని బట్టి రేట్లు కూడా మారాయిలండి. ఇది ఇంకా ఇదేమో పప్పు బంగాళదుంపలు స్మాష్ చేసుకునేది. ఇది మనకు వచ్చి 149 రూపీస్ పడుతుంది. తర్వాత ఇదేమో వడగొట్టుకోవడానికి సేమ్ అంతే పడుతుంది, 150 రూపీస్, 1 రూపీ తక్కువ. తర్వాత ఇవేమో మజ్జిగ చిలుకునేది, ఇది మనకి 129 రూపీస్ పడుతుంది. తర్వాత ఈ పట్కర్ వచ్చి 79 రూపీస్ పడుతుంది. 79 రూపీస్కి పట్కరు. ఇది కూడా 79 రూపీస్ పడుతుంది మనకి.
బాగానే ఉంది, కొంచెం క్వాలిటీ తగ్గినట్టు అనిపించింది. తర్వాత ఇది వచ్చి వెజిటేబుల్ కట్ చేసుకునే బోర్డు అండి. కొంచెం చిన్నది ఉంది కానీ క్వాలిటీ బాగానే ఉంది, పర్వాలేదు అనిపించింది. తర్వాత ఈ బాక్స్ వచ్చి ఒకటి 149 రూపీస్ అంట. తర్వాత ఈ కప్ వచ్చి మనకి స్టీల్ వచ్చింది లోపల, బయట ప్లాస్టిక్ వచ్చింది, 39 రూపీస్ అంట. తర్వాత ఇదేమో 79 రూపీస్, బాగానే ఉంది. ఇది క్వాలిటీ కూడా బాగుంది, సైజు కూడా బాగానే ఉందని ఇది నాకు వచ్చి 79 రూపీసే పడుతుంది. తర్వాత ఇదేమో ఆయిల్ అద్దుకునేదండి, ఇది కూడా బాగానే ఉంది. ఇది కూడా మనకి 79 రూపీస్కి వస్తుంది. తర్వాత ఇది పుల్కాలు హీట్ చేసుకోవడానికి, ఇది కొత్త మోడలు జాలీ టైప్ వచ్చింది. దీని మీద పుల్కాలు అవి వండుకుంటారు. దీంట్లో 3-4 రకాలు ఉన్నాయండి. ఇదేమో కొంచెం నాకు బాగానే ఉంది అనిపించింది. దీని కాస్ట్ వచ్చి మనకి 99 రూపీస్ అండి. 99 రూపీస్కి బాగానే ఉంది అనిపించింది. తర్వాత ఇదేమో కూరగాయలు వాష్ చేసుకునేది, ఇది కూడా నాకు బాగానే ఉంది అనిపించింది, క్వాలిటీ కూడా బాగుంది. తర్వాత ఇదేమో ఆయిల్ బాటిల్ అండి. ఆయిల్ బాటిల్ మనకి 279 రూపాయలకి వస్తుంది. 1 లీటర్ ఆయిల్ అయితే దీంట్లో పడుతుందండి. తర్వాత వచ్చి ఈ బాక్స్ వచ్చి 179 రూపీస్ అంట. ఇది నాకు కొంచెం రేట్ ఎక్కువ అనిపించింది. తర్వాత ఇవి అన్ని బాక్స్ ఐటమ్స్ అండి ఈ సెక్షన్ అంతా. ఇది వచ్చి మనకి 129 రూపీస్ పడుతుంది. తర్వాత ఇది వచ్చి 179 రూపీస్ పడుతుంది. తర్వాత ఇది పూరి బాక్స్ అండి, చాలా చిన్నది అనిపించింది, 2 పూరీల కన్నా ఇంకా ఎక్కువ పట్టవు. తర్వాత ఈ సెక్షన్ నైఫ్స్, స్పూన్స్, ఫోక్స్ ఇవన్నీ ఈ సెక్షన్లో ఉన్నాయండి. ఇవి 199, 99, 79, 89 అని చెప్పి రకరకాలు ఉన్నాయి. అన్ని చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. మనకి ఈ గ్లాసులు, స్పూన్లు, గ్లాసులు ఇవన్నీ ఈ సెక్షన్లో ఉన్నాయండి. తర్వాత ఈ సెక్షన్ మొత్తం టంగ్లరు, ఎగ్ స్మాష్ చేసుకునేవి ఇవన్నీ 29, 129 అన్నీ ఈ టేబుల్ మీద ఈ సెక్షన్లో ఉన్నాయి. తర్వాత ఈ థాలీని చూసిన తర్వాత నాకేం అర్థం కాలేదు. ఈ థాలీ ఒకటి 399 రూపీస్ పడింది. దాంట్లో ఏముందో నాకు అర్థం కాలేదు. తర్వాత ఇది వచ్చి 199 రూపీస్. ఇదేమో ఒక రకమైన జాడి. తర్వాత ఈ కప్ ఏమో 139 రూపీస్. ఇదంతా కప్ సిస్టమ్ అన్నమాట. 99, 139, 129, 99 అని చెప్పి క్వాలిటీని బట్టి సైజుని బట్టి కూడా రేట్లు మారున్నాయి. ఇదేమో సింగిల్ సింగిల్ కప్స్ అన్నమాట. దీని మీద డిజైన్స్ కూడా వచ్చున్నాయి, చాలా బాగున్నాయి. కానీ ఇది కొంచెం రేట్లు ఎక్కువ ఉన్నాయి. 129, 119, 139, 159 అని చెప్పి వీటి మీద రకరకాల రేట్లు ఉన్నాయి. కానీ కప్పులు మాత్రం చాలా బాగున్నాయి. దీంట్లో ఎన్ని రకాలు ఉన్నాయి కూడా మీకు ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇవన్నీ సింగిల్ కప్ సెక్షన్ అన్నమాట. ఇది మనకి ఒక్కొక్కటి ఒక్కో రేట్లో ఉన్నాయి. అన్నీ కూడా చాలా బాగున్నాయి. అయితే ఒక్కొక్క క్వాలిటీని బట్టి రేట్లు కూడా మారుతాయి, కానీ క్వాలిటీ కూడా చాలా బాగుంది. సింగిల్ కప్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇదేమో వుడ్ ట్రే అన్నమాట, బుజ్జిగా చాలా బాగుంది. 149 రూపీస్ పడుతుంది. చాలా క్యూట్గా అనిపించింది నాకైతే. ఇదేమో గ్యాస్ కింద పెట్టే స్టాండ్ అన్నమాట. గ్యాస్ మోయలేకుండా దీని మీద పెట్టి నెడితే వెళ్ళిపోతూ ఉంటుంది. దీంట్లో 3 రకాలు ఉన్నాయండి. 3 కూడా చాలా బాగున్నాయి. తర్వాత ఇదేమో 99 రూపీస్ పడుతుంది. ఇది 4 వచ్చి 99 రూపీస్ పడుతుందండి. ఇది క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇది అందరి ఇళ్ళలో ఇప్పుడు యూస్ చేస్తున్నారు అనుకోండి. తర్వాత ఇదేమో 139 రూపీస్ పడుతుంది. తర్వాత ఈ సెక్షన్ మొత్తం ఇవేనండి. వీటిలో ప్లాస్టిక్ బాక్సులు కూడా కలిపేస్తున్నారు. ఇవి అవి రెండు కలిపి ఉన్నాయి. తర్వాత వీటిలో రేట్లు వచ్చి 99 రూపీస్, 79 rupees, 89 rupees, 59 rupees, 69 రూపీస్, 49 రూపీస్ అని చెప్పి క్వాలిటీని బట్టి, సైజుల్ని బట్టి ప్లాస్టిక్ అయితే ఒక రేటు, మామూలుగా స్టీల్ అయితే ఒక రేటు, గాజు అయితే ఒక రేటు అని చెప్పి సపరేట్ సపరేట్గా దేనికి దానికి క్వాలిటీని బట్టి, సైజుని బట్టి వీటి రేట్లు అయితే వేరు వేరుగా ఉన్నాయండి. బాగానే ఉన్నాయి క్వాలిటీ వైజ్గా అన్నీ అయితే బాగానే ఉన్నాయి. నాకైతే నచ్చినాయి. మీరు కూడా ఒకసారి అయితే వెళ్ళి ట్రై చేయండి. నాకైతే ముఖ్యంగా ఈ 149 రూపీస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. కొత్త మోడలు, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ప్లాస్టిక్ వాటిలో కూడా బాగానే ఉన్నాయి కానీ ప్లాస్టిక్ ఇప్పుడు ఎక్కడా దొరుకుతూనే ఉన్నాయి కదండి అన్నీ. నాకైతే పెద్దగా అదేమి ఇంట్రెస్ట్ అనిపించలేదు. తర్వాత 159 రూపీస్లో కూడా ఈ బాక్సులు అయితే చాలా బాగున్నాయి. అవి కూడా ఒకసారి అయితే మీరు చూడండి. తర్వాత ఈ బాక్స్ చెప్పాలండి, ఇది స్టోరేజ్ బాక్స్ లాంటిది అనుకోండి. చిన్న సైజు 279. దీంట్లో పెద్ద సైజు కూడా ఉంది. ఇదైతే 1099 రూపీస్ అండి. అంటే మనం ఎందుకు యూస్ చేస్తామంటే ఇది సరుకులు తెచ్చిన తర్వాత ఈ బాక్స్లో పెట్టుకోవడానికి యూస్ చేసుకోవచ్చండి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. దీనికి సైజు కూడా బాగుందండి, కన్వీనియంట్గా 1100 అయినా కూడా చాలా బాగా అనిపించింది. తర్వాత ఇదంతా బాక్స్ ఐటమ్ అండి. కింద గాజు వచ్చి పైన ప్లాస్టిక్ వచ్చింది. ఇదంతా 99, 199, 299 అని చెప్పి రకరకాలు ఉన్నాయి. తర్వాత ఈ కప్ ఐటమ్ అండి, కొంచెం box item, costly item, 249 rupees 6 వస్తాయి. కానీ బాగానే ఉన్నాయి, క్వాలిటీ కూడా బాగున్నాయి. ఎవరికైనా గిఫ్ట్స్ ఇవ్వడానికి చాలా బాగుంటాయి. తర్వాత ఇవన్నీ ప్లాస్టిక్ ఐటమ్ అండి. ఇది వచ్చి 129 రూపీస్ పడుతుంది. దీంట్లో రకాలు కూడా ఉన్నాయి, క్వాలిటీని బట్టి సైజుని బట్టి రేట్లు కూడా మారున్నాయి. ఇవన్నీ 129, 119 అని చెప్పి రౌండ్, స్క్వేర్వి, దాంట్లో సెట్స్ అన్నమాట. చిన్నవి పెద్దవి అని దాంట్లో 5 సెట్స్ ఉంటాయి. 5 కలిపి మనకి 129, 119 అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. అదండి డీమార్ట్లో ఉన్న కిచెన్ ఐటమ్ మొత్తం మీకైతే చూపించేశాను. మళ్ళీ మళ్ళీ మంచి మంచి ఐటమ్స్, మంచి మంచి వీడియోస్ మీకు కావాలైతే ముందు Baanu tho fashion ముచ్చట్లని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నా వీడియోస్ అనేవి మీ దగ్గరికి వస్తాయి. మళ్ళీ మీకు ఏమైనా వీడియోస్ కావాలైతే, ఏమైనా తెలుసుకోవాలని ఉండుంటే మీరైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఆ video చేయడానికి అయితే ట్రై చేస్తాను. ముందుగా అయితే మీరు ఈ వీడియోకి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముందుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Baanu tho fashion muchatlu. ఉంటా, బాయ్.